అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి పదవిని అలంకరించి మన ఉపాధ్యాయ వర్గానికి ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలిచినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని మనం గురు పూజోత్సవంగా నిర్ణేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ దయచేసి ఈ కార్యక్రమాన్ని సజావుగా ఇందాక గౌరవ డిఈఓ గారి సూచనను పాటించి ఈ కార్యక్రమాన్ని ఆసాంతం తిలకించి
సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే.
ఉన్నది. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం అని మనం అంటూ ఉంటుంటారు. అజ్ఞానం అనే చీకటి వరుస విషయంలో కూడా శర్మ గారు. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం, ఎక్కువ సెలవులు వినియోగించకుండా నిబద్ధతతో పాఠశాల అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. ఇన్ని గొప్ప విషయాలు ప్రతిభా పాఠవాలు కలిగినటువంటి శ్రీ సిద్ధేశ్వర శర్మ గారిని సత్కరిస్తూ ఉన్నారు. విషయం రెండు వేల ఇరవై మూడులో దాతల నుండి కృష్ణప్రసాద్ గారు ఇప్పుడు సత్కరించబడుతూ ఉన్నారు. ఉత్తమ ఉపాధి బాగు చేయడంలో వీరి పాత్ర ఎంతైనా ఉన్నది.
జిల్లా స్థాయిలో విద్యార్థులకు బహుమతులు సాధించడంలో కూడా ఇలా ముఖ్యమైనటువంటి పాఠశాల అభివృద్ధికి వీరు చేసినటువంటి కృషిలో బెస్ట్ హెడ్ మిస్ట్రెస్ గా కూడా గౌరవాన్ని పొందారు. జిల్లా స్థాయిలో సైన్స్ ఫేర్లో ప్రథమ స్థానాన్ని పొందడంలో కూడా వీరి కృషి పట్ల అవగాహన కల్పించి మూఢనమ్మకాలను దూరంగా ఉంచడంలో వీరి కృషి ఎంతైనా ఉన్నది. చెకుముకి డైరెక్టర్స్ మండల స్థాయి, జిల్లా స్థాయి సైన్స్ ఫేర్లో వీరు బహు ఎన్రోల్మెంట్ను పెంపొందించడంలో, పాఠశాల అభివృద్ధికి, మౌలికాభివృద్ధికి కృషి చేయడంలో వీరందరి పాత్ర ఎంతైనా ఉన్నది.
స్కూల్ అసిస్టెంట్స్ అందరూ పైకి వచ్చారా? School assistants sir sir atmosphere stage అటు పక్క నుంచి వచ్చేసేయండి సార్.
గంగాడ సుజాత గారికి సాదరపూర్వక స్వాగతం పలుకుతున్నాం. గౌరవ విద్యాశాఖ గారిచే.
సంతోషం. గురు పూజోత్సవం అంటేనే నాకు అన్ని పండుగల్లో కన్నా కూడా చాలా ఇష్టమైన పండుగ. ఎందుకంటే నేను కూడా టీచర్గా నా జీవితాన్ని స్టార్ట్ చేసి.
లకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఈ స్థానాలకి మనం వచ్చామంటే ముందుగా మా.
అందరికీ తెలుసు. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఏదో బోర్డింగ్లో చదివా, ఐడియా చేంజెస్ లైఫ్ అని. ఒక ఐడియాలు టీచర్స్ కానీ స్టూడెంట్.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. అంటే మన భారత మొట్టమొదటి ఉపరాష్ట్రపతి యొక్క జన్మదినాన్ని పురస్కరించు.
నాయకులకి, ఈరోజు ఇక్కడ అవార్డు తీసుకోబోతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వారి యొక్క కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, ఇతరత్ర ప్రముఖులకు, ఇతర సిబ్బందికి అందరికీ మీ పేరు పేరున నమస్కారాలు మరియు గురు పూజోత్సవ గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు. మరి మీ నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా ఈ గురు పూజోత్సవం ఎట్లా వచ్చింది ఏమిటనేది చెప్పడం జరిగింది. ఒక సామాన్యమైన అధ్యాపక వృత్తి నుంచి దేశంలో.